మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, వర్డ్ ఫ్రమ్ Zion. దేవుడు తన పరిశుద్ధమైన వాక్కు ద్వారా నిన్ను నన్ను ఈరోజంతా బలపరచాలని ఆశపడుతున్న సమయం కాబట్టి ఆ వాక్యాన్ని ధ్యానిద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానాన్ని చదువుదాం. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకున్న దలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. ప్రభు అంటున్నాడు, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినంతగా ఫీల్ అవుతాడంట. అంత తీవ్రం. ఎవరైనా కనుపాపను ముట్టనిస్తామా? అనేక సార్లు ఈ మాట వినింటారు కదా, కనుపాపను కనుగుడ్డును ఎవరు ముట్టనివ్వం. ఎందుకు? శరీరంలో ఏదానైనా ముట్టనిస్తామేమో కానీ కనుపాపను ముట్టనివ్వం. అంతగా దేవుడు మన విషయంలో చెప్తున్నాడు. బహుశా నువ్వు ఇలా అనుకుంటుండొచ్చు, ఈ సంఘటనలో నేను ఒక వ్యక్తిని మీకు వివరిస్తాను, ఆ వ్యక్తిలాగా బహుశా మీరు పొరబడుతున్నారేమో. దేవుని ప్రేమను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక కుమారుణ్ణి వాళ్ళ తండ్రి పోలీస్ ఆఫీసర్ అయితే చాలా గారాబంగా పెంచారు. బాబు అంటే చాలా ప్రేమ. ఆ బాబుకు కూడా వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం. మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ అనుకునేవాడు. పెద్ద అయ్యే కొద్దీ చాలా చెడిపోయాడు. ఇష్టానుసారంగా గారాబంగా పెరిగాడు కదా, ఇష్టానుసారంగా ప్రవర్తించేవాడు. రాత్రులు లేట్ నైట్ వచ్చేవాడు. ఆ చుట్టుప్రక్కల ఉన్న వారందరూ ఆ కుర్రవాడి విషయమై అసహించుకుని మాట్లాడుతుండేవారు. ఆ మాటలన్నీ తండ్రి వింటూ ఉండేవాడు. మెల్లిమెల్లిగా నాన్న కొడుకుతో మాట్లాడడం మానేశారు. బాధపడుతూ ఉండేవాడు. ఒకసారి ఇలాగే జరుగుతుంటే అప్పటికే వీధంతా భయంకరమైన పేరు ఆ బాబుకు వచ్చింది. అయితే ఒకసారి నైట్ సెకండ్ షో సినిమా చూసి వస్తుంటే వారింటి ముందు నుంచి నడుస్తున్నాడని ఏదో లేనిపోని విషయాన్ని చెప్పి అప్పటికే జనాలందరూ ఆ పిల్లవాడి విషయమై కోపంగా ఉన్నారు కదా. అక్కడ ఇద్దరు ముగ్గురు ఇంట్లో వాళ్ళు వచ్చి ఇలా చేసావు అలా చేసావని మాటలు అన్నారు. ఒక వ్యక్తి వచ్చి మీదికి వచ్చి కొట్టాడు. ఈ పిల్లవాడికి భలే బాధేసింది, ఇదేంటి? అయితే వాళ్ళ నాన్న ఏమీ అనలేదు, మౌనంగా ఉన్నాడు. ఆ బాబుని తీసుకొచ్చాడు ఇంట్లోకి. ఆ బాబుకు భయంకరమైన కోపం వచ్చింది. ఇదేంటి, మా నాన్న పోలీస్ ఆఫీసర్, వాళ్ళు కొడుతుంటే ఊరుకుంటాడు ఏంది అనుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళమ్మ చెప్పింది, ఒరే వద్దురా, మనం ఇక్కడ, నువ్వు దూరంగా వెళ్ళి చదువుకో, మీ నాన్న నిన్ను దూరంగా చేర్పిస్తాడన్నాడు. సరే ఇదంతా వద్దని చెప్పి దూరంగా వెళ్ళాడు. అక్కడ చదువుకున్నాడు. ఈ అవమానాలన్నీ భరించిన వాడు కదా, చాలా రోషంగా చదివాడు, మంచి స్థితిలోకి వచ్చాడు, మరి తిరిగి వచ్చాడు.
ప్రయోజకుడై ఆ వీధిలోకి వచ్చినాక ఆ వీధిలో వారు ఇప్పుడు తనను వెళ్తుంటే గౌరవిస్తారు, వెళ్తుంటే ఇప్పుడు ప్రేమగా వచ్చి మాట్లాడతారు అనుకున్నాడు. అయితే ఆ వీధిలో వారి మధ్యలో నుంచి వస్తుంటే వారు ఈ బాబును చూసి భలే భయపడుతున్నారు. ఇదేంటి, నేను వాళ్ళని ఏమనలేదే, దగ్గరికి రావట్లేరు ఎందుకు, ఆ రోజు కొట్టారు కదా అందుకేమన్నా రిగ్రెట్ అవుతున్నారా అనుకున్నాడు. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ అన్నది, ఒరే నువ్వు ఆ రోజు వెళ్ళిపోయిన తర్వాత మీ నాన్న ఆ ముగ్గురిని భయంకరంగా కొట్టాడు రా, పోలీస్ ఆఫీసర్ కదా అన్నది. అవునమ్మా, ఆ మరి పోలీసు అయినా కొడుకుని కొడితే ఊరుకుంటాడా అన్నది. వీడికేం అర్థం కాలేదు, ఇదేంటి నా ముందేమో మౌనంగా ఉన్నాడే. వెళ్ళి వాళ్ళ నాన్న అడిగాడు, నాన్న నువ్వు వెళ్ళి ఆ రోజేమో నన్ను కొడుతుంటే నన్ను మాట్లాడుతుంటే మౌనంగా ఉన్నావు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు కొట్టావు? వాళ్ళ నాన్న అన్నాడు, ఒరే నువ్వు చెడిపోయినంత మాత్రం నీ మీద నా ప్రేమేం తగ్గలేదు, నువ్వు నా కుమారుడివి. అయితే వారు నేను నా మాటలు అంటున్నప్పుడు నీకు రోషము రావాలని, నిన్ను క్రమపరచాలని నేను ఆ రోజు మౌనంగా ఉన్నా నీ ఎదుట. అయితే నా కొడుకును కొట్టిన వారిని నేను ఊరుకుంటానా అన్నాడు. ఇది కొంచెం హింసాత్మకంగా మీకు అనిపించవచ్చు, అయితే నేను దీన్ని ప్రోత్సహించట్లేదు. కానీ ప్రభువు వారు ప్రేమ కూడా మన విషయంలో అలాగే ఉంది. ఈ లోకంలో సాతానుడు మనల్ని భయంకరమైన విధానుగా టార్చర్ పెడుతుంటే ప్రభువు కొన్నిసార్లు చూస్తూ మౌనంగా ఉన్నట్టుంటుంది. మనం అనుకుంటాం, దేవునికి నా మీద ప్రేమ లేదేమో, తగ్గిపోయిందేమో, నేను ప్రియముగా లేనేమో. కానీ ప్రభు అంటున్నాడు, నీవు ఈరోజు తప్పు చేసినందుకు, నీవు ఈరోజు పడిపోయినందుకు నీ మీద ఆయన ప్రేమ మారలేదు. అయితే మౌనంగా ఉన్న కారణం ఏంటి తెలుసా? కొద్దిసేపు నేను క్రమపడతావని. అయితే నీవు క్రమపడిన పిదప వెంటనే నీ జీవితంలో అటువంటి దానికి కారణమైన శత్రువును, అపవాదిని, ఇదిగో అట్టి వారిని దేవుడు తప్పక తీర్పు తీర్చనై ఉన్నాడు. అందుకే చెప్తున్నాడు, మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డుని ముట్టిన వాడితో సమానమని. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా అంతే. ఈ అధ్యాయాన్ని మీరు బాగా చదవండి. వారు తప్పు చేసిన కారణాన్ని బట్టి బబులోనుకు వెళ్ళారు. వాళ్ళు అనుకున్నారు ఇంకా ప్రభుకి మేమంటే ఇష్టం లేదులే అనుకున్నారు. కానీ దేవుడు వారిని మరలా వెనక్కి తీసుకొచ్చి బబులోనును శిక్షించాడు. మీకు తెలుసా, ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువు ఈ మాట చెప్పాడు. ఏమని? మీరు నా కనుపాప వల్లే మిమ్మల్ని తీసుకొచ్చాను, కాచాను అని. వీళ్ళు అనుకుండొచ్చు బహుశా అప్పుడు ప్రేమ ఉంది, ఇప్పుడు లేదేమో అని. కాదు, ద్వితీయోపదేశ కాండంలో వారిని ఐగుప్తు నుంచి తీసుకొచ్చినప్పుడు ప్రభువు ఏ మాట చెప్పాడో, ఎంత ప్రేమ చూపించాడో, ఇప్పుడు కూడా అదే ప్రేమను చెప్తున్నాడు. లేదు, మీ మీద నా ప్రేమ తగ్గలేదు, మీరు ఇంకా నా కనుగుడ్డు వంటి వారే.
అందుకే అన్నాడు, సౌలును హింసిస్తుంటే, సౌలా సౌలా సంఘాన్ని ఎందుకు హింసిస్తున్నావు అనలేదు, నన్నెందుకు హింసిస్తున్నావు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, మనల్ని ముట్టుతున్న ప్రతి ఒక్కరు, అది అపవాది కావచ్చు, శత్రువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని కనుగుడ్డుని ముట్టుతున్న వారితో సమానం. ఎందుకంటే మనం ఆయనకు ప్రియముగా ఉన్నాము. ఆయన మనల్ని ప్రేమించడంలో ఎప్పుడు మార్పు రాలేదు. బహుశా క్రమపరచడానికి మౌనంగా ఉన్నాడేమో. ప్రార్థన చేద్దామా? స్తుతులకు పాత్రుడా యేసయ్య, మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావయ్యా. అవును తండ్రి, ఆ కుమారుడిలాగా మేము బహుశా నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నామేమో, నీ ప్రేమ తగ్గిపోయింది అనుకుంటున్నామేమో. కాదు ప్రభువా, నీవు ఇంకా మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నావు. మేము మొదటిలో నీకు ఎంత ప్రియముగా ఉన్నామో ఇప్పుడు అంతే ప్రియముగా ఉన్నాం. మమ్మును ముట్టిన వాడు నీ కనుగుడ్డుని ముట్టిన వారితో సమానునిగా ఎంచి నాయనా మా విషయమై తప్పక నీవు తీర్పు తీర్చే దేవుడవై ఉన్నావు. స్తోత్రములు చెల్లిస్తూ నీ ప్రేమను బట్టి స్తుతి సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరినీ బలపరిచి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.